నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ జనవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి Maruti Swift Dzire V X I two thousand twenty three March manufacturing, May registration, యాభై ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, ట్యాంపరింగ్ కాదు. మళ్ళీ మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు సార్. బండికి చుట్టూ చిన్న చిన్న డెంట్లు గీతలు ఉన్నాయి. ఫెండర్కు, వెనకాల డిక్కీకి, రైట్ సైడ్ డోర్కు ప్లస్ ఇంకా ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ ఉంది. ఇది బండిలో ఉన్న మైనస్. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా నిన్ననే సిల్ టైర్లు, జేకే కంపెనీ నాలుగు టైర్లు వేసిండు కస్టమర్. బండి మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్ట్ ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, Bluetooth connection, music system, steering controllers ఉంటుంది, A B S, four power windows, power steering, rear A C కూడా వస్తుంది. సిల్వర్ కలర్, పెట్రోల్ ఇంజన్, ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు, ప్యూర్ పెట్రోల్ బండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నైన్ డబుల్ ఎయిట్ నెంబర్ ఉంది, దానికే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, కస్టమర్ దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒకవేళ మీరు బండి చూడాలంటే ఇడికే రావాలి సార్, మేము ఇంటికి తీసుకొచ్చి అయితే బండి చూపెట్టాం. చాలామంది ఫోన్ చేసి కామెడీగా ఆడికే రమ్మంటావా బండి చూడడానికి కదా, బండి ఏడు ఉంటే ఆడికే పోయి చూస్తాం కదా సార్. బండి వాడు అయితే తీసుకొచ్చి మనకు చూపెట్టాడు కదా. షోరూమ్ వాళ్ళు వాళ్ళ దగ్గర డెమో వెహికల్ ఉంటుంది, అది మనకు తీసుకొచ్చి చూపెడతారు. మేము కస్టమర్ మనకి మెదక్ నుంచి బండి పంపిండాము అని ఇప్పుడు నేను పట్టుకొని హైదరాబాద్ పోయి చూపెట్టలేను కదా, అందుకోసం ఆ విషయం చెప్పినా తప్పుగా అనుకోవద్దు. ఇది గ్లాస్ వాటర్ది క్యాప్ కూడా లేదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్, బంపర్తో సహా. Left side chassis okay, left side apron okay. Bonnet పాన పెట్టలేరు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఫెండర్లకు కూడా పాన పెట్టలేదు sir. Right side apron original. Engine ఎక్దమ్ సిల్ ఉంది, గేర్ బాక్స్ కూడా చూసుకోరి సిల్ ఉంది, లోపల ఏబిఎస్ ఉంది. బానట్ వేసాయి. ఇగో ఈ గ్లాస్ మారింది సార్, ఫ్రంట్ గ్లాసు. ఇక్కడ గీత పడ్డది, ఇక్కడ డెంట్ పడ్డది, ఈ బంపర్ పెయింట్ అయింది, ఇలా ఇరిగింది బంపర్. సిల్ టైర్లు ఉన్నాయి. సెకండ్ డోర్కు డెంట్ ఉంది సార్, టైర్ పైన ఇక్కడ చుట్టూ కొద్ది వీడు స్క్రూ వేసారు వెనక బంపర్కు. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది, డోర్లు ఒక్కటి కూడా రిప్లేస్ కాలేవు. రియర్ ఏసీ వచ్చింది, వెనకాల ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చిండు. కింద ఫ్లోర్ మ్యాటింగ్ కూడా వేయించుకున్నాడు కస్టమర్. Maruti Swift Dzire V X I రెండు వేల ఇరవై మూడు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఎనిమిది వరకు జీవితకాలం ఉంటుంది. Dickey door original, dickey glass original. Stepney tyre fifty percent లోపు ఉంటుంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు సార్, ఇక్కడ రస్టింగ్ రాలేదు.
ఈ బంపర్ ఇక్కడ వలిగింది, ఇక్కడ డెంట్ ఉంది. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా లేదు. ఇక్కడ కూడా చిన్నగా టచ్ అప్ అయింది, ఇక్కడ గీతలు పడ్డాయి. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి సార్. బండికి four power windows, power steering వస్తుంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంది, సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంది, మాన్యువల్ చాబీ స్టార్ట్. యాభై ఏడు వేల నాలుగు వందల పద్నాలుగు కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, నార్మల్ ఏసీ వచ్చింది, steering controllers, Bluetooth connection, music system. Customer ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్, మారుతి స్విఫ్ట్ DZIRE VXi. ఈ బంపర్ కూడా గీతలు పడ్డాయి. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై పదివేలు కమిషన్ మీ దగ్గర, కస్టమర్ దగ్గర పదివేలు తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.